యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా మంగళగిరి చీరలు అన్ని వెరైటీస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టాక్, కొత్త స్టాక్ మీ ముందుకు వచ్చింది. మోడల్స్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఇందులో సగం హాఫ్ ఆఫ్ the stock అండి, మనం ఇప్పటి వరకు చూపించలేదు. లేటెస్ట్ వెరైటీస్ అన్నీ తీసుకుని మీ ముందుకు వచ్చింది మీ Radhamma. ఇది కలంకారీ. లైట్ కలర్స్ పట్టుకోవాలంటే తెగ ఆలోచించేస్తున్నాను నేను ఈ మధ్య. ఫస్ట్ ఫస్ట్ నేను కట్టుకున్న చీర Mangalagiri అండి. ఒకసారి కట్టుకున్నానో కట్టుకోలేదో గుర్తులేదు, కానీ ఇది టూ టైమ్స్ అయితే వాష్కి వెళ్ళింది. అయినా కూడా వెళ్ళగానే అక్కడ కనిపించింది, తేలిగ్గా మెత్తగా ఉంటుందన్న ఉద్దేశంతో మనం సమ్మర్లో చక్కగా ఈజీగా క్యారీ చేయొచ్చు అని అనిపించింది నాకు. సో ఈ చీర కట్టుకుని మేము ముందుకు వచ్చాను. అనుకోకుండా మంగళగిరి చీర కట్టుకుని మంగళగిరి చీరలతో మేము ముందుకు వచ్చింది Radhamma. ఇది పింక్ అండి. ఈ పింక్ ఆనియన్ పింక్లోకి వస్తుందండి, బేబీ పింక్ కాదు, ఆనియన్ పింక్. ప్యూర్ పట్ ప్యూర్ మంగళగిరి పట్టు అండి ఇది. ఇందులో టూ వెరైటీస్ ఉంటాయి. నేనే టూ వెరైటీస్ తీసుకొస్తాను. ఇది కొంచెం క్వాలిటీ మంచిది, కొంచెం క్వాలిటీ పట్టు బై కాటన్. ఇది పట్టు బై పట్టు అన్నారు. సో అందుకని ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మామూలు ఇదే మోడల్లో మనకి మడత మారు మారి వస్తుంది. అది క్లాత్ స్మూత్నెస్ దీని మీద కొంచెం తక్కువ ఉంటుంది. ఇది డిజిటల్ సారీ కలంకారీ, ప్యూర్ కలంకారీ అండి. ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఇది. నేను కొంచెం తక్కువ ఇచ్చి నేను తక్కువ ఇచ్చి వేస్తున్నాము ఇవి మేము. సో ఇది పక్కగా కరెక్ట్గా మ్యాచ్ అయినట్టు అనిపించింది. ఎవరికైనా నచ్చితే చీర ఒకటి ఇస్తాం, otherwise we will give you without blouse. Why? Because the sari carries blouse. ఇందులోనే ఉంటుందండి ఇందులో. సో మనం స్పెషల్గా కొనుక్కోకర్లేదు, డిజైన్ చేసుకోవాలన్నా కూడా దానిలో ఉన్న బ్లౌజ్నే మనం వర్క్ చేయించుకోవచ్చు. ఎవరికైనా నచ్చితే అది తీసుకోండి. ఇది కూడా విత్ బ్లౌజేనండి, గ్రీన్. ఇది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అండి, ఇది ఇప్పటి వరకు రాలేదు మనకి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, పళ్ళులో lines green with royal blue అండి. లైట్గా ఎలా కనిపిస్తుంది అంటే ఈ బ్లూ వైలెట్ మిక్సింగ్ లాగా కనిపిస్తుంది. పళ్ళు ఇంత బాగుంది. బ్లౌజ్ అంతా బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది, ఇలా బుట్టీస్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. నేను ఒకటే తీసుకొచ్చాను. చీర అంతా ఇలా వచ్చింది. ఇటు కూడా చూపిస్తాను. ఇదిగో శారీ మొత్తం. అంటే ఇది కొంచెం దగ్గరగా ఇస్తారండి మనకి పళ్ళు వరకు, తర్వాత కొంచెం తక్కువ ఇస్తారు. చూసారా, పర్లేదు బాగానే ఇచ్చారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి.
చాలా అంటే చాలా బాగుంది. మంచి గ్రీన్ అండి. ఇది లీఫ్ గ్రీన్. లీఫ్ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ కదా, ఒక రేంజ్లో కనిపించింది నాకు. అయినప్పటికీ ఒకటే తీసుకొచ్చాను. ఇందులో కూడా ఎక్కువ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నా నాకు అదొకటే నచ్చింది. ఇంకా ఇది బాందిని ప్రింట్తో medium size border, silver colour borders అండి. పట్టు అండి ఇది, రాయల్ బ్లూ వచ్చింది. మరి కలర్స్ మిక్సింగ్లో ఏం వేస్తారో మంచి వాసన వచ్చింది చీర ఓపెన్ చేస్తే. పట్టు చూసారా క్లాత్ ఎంత బాగుందో, బాందిని అండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, బోర్డరు బ్లౌజు సింగిల్ బోర్డర్ అండి. పళ్ళు బ్లూ, రాయల్ బ్లూ వచ్చినాయి. ఈ కలర్ని ఏమంటారు, పీచా సపోటా కలరా? అదొకలా ఉందండి. సపోటాలో మిక్సింగ్ చేస్తే పీచ్ కలర్ ఎలా కలర్స్ కనిపెట్టేస్తున్నారు Radhamma. దానికి కూడా కుళ్ళుకుని ఏడ్చేస్తున్నారండి ఎవడో. ఆవిడ Radhamma కలర్ అని పెట్టిందంటే అన్నారండి మా వాళ్ళు ఎవరు చూసి. ఇంక మీద పడి తెగ ఏడుస్తున్నారు అని చెప్తున్నారు. తప్పదు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క మెంటాలిటీ ఉంటారు, మనం పట్టించుకోకూడదు. ఇవి కాంట్రాస్ట్. ఇన్నిసార్లు చూసుకుంటున్నాను చేతులు, ఎందుకంటే మేకప్లు చెరిపేసుకుంటే ఉంటాను ఇలా ఇలా అని, అవి మళ్ళీ ఇక్కడ అంటించేస్తానని భయం అన్నమాట. ఇది వైలెట్ కలర్కి గ్రీన్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. దీనిలో కూడా బ్లౌజ్ చూడరా, నా మొహం థౌజండ్ వోల్ట్స్ బల్బ్ వెలిగిపోతుంది చీర చూస్తారు. నాకు ఎక్కువైపోతున్నాయి, లేకపోతే కుట్టించుకుందును. ఇదిగో ఇది పళ్ళు అండి, ఇది blouse silver colour parrot parrot గ్రీన్కి లావెండర్ కలర్ అండి. దీనికి యాక్చువల్గా ఇదే బ్లౌజు ఇందులో ఉంది, అయినా కూడా నాకెందుకో ఇలా ఇంకా నచ్చినట్టు అనిపించింది. ఎవరికైనా నచ్చితే తీసుకుంటారు. చూసారా, ఈ రెండు కలర్స్ ఇందులో వచ్చినాయి. ఈ గ్రీన్, ఈ ఈ వైలెట్ కలర్ ఇందులో వచ్చేసరికి ఎందుకో అందంగా అనిపించింది. ఎవరికైనా నచ్చితే ఇలా తీసుకుంటారు, లేదంటే అలా. జనరల్గా మనకి ప్లెయిన్ చీరలకే బ్లౌజులు సెట్ చేస్తున్నారు, కాంట్రాస్ట్కి ఎవరు వెళ్ళలేదు. మనం ఎందుకు ట్రై చేయకూడదని నేను ట్రై చేస్తున్నాను. వేసుకుంటాను కదా, ఒకసారి వేసి ఇది కూడా ట్రై చేద్దాం. ఇప్పుడు ఇది మీరు తీసుకోకపోతే నేను కుట్టించుకుని మేము ముందుకు వస్తాను. బాగుంది కదా చూడు సరే. అసలు ఇది ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసుకోండి. చీరలన్నీ నలిపేస్తున్నారు Radhamma. ఇది ప్యారెట్ గ్రీన్ చూసారా, ఇంతకు ముందు ఈ కలర్ ఇచ్చాం మనం. వారేమో బ్లౌజ్ తీసుకోకుండా చీర ఒకటి తీసుకున్నారు వారు. ఇది లైన్స్ అండి, పైన కింద silver colour borders, blouse same colour running వచ్చేస్తుంది. ఇది నేను సెట్ చేసిన బ్లౌజు ఇది కదా, ఒక రేంజ్లో ఉంది కదా. చాలా అంటే చాలా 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 బాగుంది.
వాడేదో సినిమాలో చాలా బాగోదు అంటాడు కదా, కానీ ఇది చాలా బాగుందండి. కట్టుకున్నారంటే అవును Radhamma, చాలామంది మెసేజ్లు పెడుతున్నారు చాలా బాగుందమ్మా చీర అందింది అని. కొంతమంది పట్టించుకోరు, కొంతమంది తీసుకున్న తర్వాత పెద్దగా రెస్పాండ్ అవ్వరు, కొంతమంది హ్యాపీనెస్ షేర్ చేసుకుంటారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇవాళ కల్చర్ పెట్టుకున్నాను ఏంటన్నా అడుగుతున్నారా? అడగండి ప్లీజ్. మేకప్ సరిగా వేసుకోవడం రాక ఆ రంగులు ఈ రంగులు ఎక్కువ పడిపోయినాయండి ఫేస్ మీద. కడుక్కోవడానికి బతుకు వచ్చి కళ్ళజోడు పెట్టుకుంటే అవి మీకు కనిపించి ఇబ్బంది పడకుండా ఉంటారేమో మీరు రాని చూడటానికని. బాగుందా? అయినా పర్లేదు బాగానే ఉంటాను, అమ్మ ఉంటుంది కదా కూడా, సో భయపెట్టిన అనుకుంటున్నాను. ఇది వైలెట్ కలర్ కండి, సీ గ్రీన్ అండి నేను కట్టుకున్న colour, right? Sea green gold colour zari ఇచ్చారండి. పళ్ళు అంతా ఇలా ఇచ్చారు, బ్లౌజు పళ్ళు కలర్నే మ్యాచ్ చేశారు, గ్యాప్ బోర్డర్స్లో ఇచ్చారు. చాలా అంటే చాలా నచ్చేసింది ఇది. ఇది కూడా నేను ఇప్పటి వరకు ఇవ్వలేదు అనుకుంటున్నాను, అందుకే తీసుకొచ్చాను. కాటన్లో ఇచ్చాను కానీ పట్టులో ఇవ్వలేదండి. చూడండి ఎలా ఉందో. దీనిలో ఇది కాకుండా అండి ఈ కలరు బాడీ వేసుకుని ఇందులో ఇచ్చిన పళ్ళు ఆ బోర్డర్ని హ్యాండ్స్ వేసుకుని స్టిచ్ చేయించుకుంటే అసలు ఒక రేంజ్లో కనిపిస్తుంది. అసలు Mangalagiri కట్టుకుంటున్నారండి, చిన్న చిన్న జాకెట్లు చాలా అందంగా డిజైన్ చేసుకుని సింగిల్ లైన్ పళ్ళు వేసుకుని ఇంకెంత అందంగా అంటే అంత అందంగా కనిపిస్తున్నారు కొంతమంది. వీలైతే నా దగ్గరకు వచ్చిన పిక్స్ మీకు ఏమైనా యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. అదొక చీర. ఇది కలంకారీ, మనం రెగ్యులర్గా వేస్తున్నాము, ఎప్పుడు ఒకటి ఒకటి వేస్తున్నాను కదా, రెండు ఒకటి వేస్తున్నాను కదా. ఇది మళ్ళీ ఇంకొకటి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. చీర అంతా ఇలా వచ్చింది. ప్యూర్ కలంకారీ Mangalagiri పట్టు, పైన కింద బోర్డర్స్, పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు. ఇవి నలిగి ఉంటాయి. కలంకారీ డిజైన్ వేసేటప్పుడు చాలా అంటే చాలా దీన్ని హింస పెట్టి హింస పెట్టి చేస్తారు చీరని. సో నలిగి ఉంటాయండి. సో కంగారు పడిపోయి ఇది పాత చీరలా ఉంది అని అనుకోవద్దు, అలా అనుకున్న వాళ్ళు తీసుకోవద్దు. కలంకారీ వాల్యూ తెలిసిన వాళ్ళు మాత్రం ఆలోచించకుండా తీసుకోవచ్చు. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు టైలర్కి ఇచ్చింది రాలేదండి. వాళ్ళు పెళ్ళిళ్ళని అదని ఇదని ఏదో చెప్తున్నారు. మనకేం ఉండవు కదా. మా మా అక్క కొడుకు పెళ్ళి కుదిరింది, ఆ పెళ్లి సందడి మిమ్మల్ని చూపిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇది బిస్కెట్ కలర్, క్రీమ్ అనొచ్చు బిస్కెట్ అనొచ్చు. చూసారా, సూపర్ కదా ఈ బ్లౌజ్ మ్యాచింగ్, ఒక రేంజ్. Mangalagiri పట్టు ఒకసారి కూడా కట్టలేని వాళ్ళు ఒకసారి కట్టినా కూడా కట్టుకోవచ్చు, అంత అందంగా ఉన్నాయి. నేనైతే ఇంక ఇప్పుడు అసలు ఈ మధ్య నా నా వార్డ్రోబ్ మొత్తం కంచిపట్టు బదులు మంగళగిరిలతో నిండిపోతుంది.
ఎందుకంటే అంత నచ్చేస్తున్నాయి ఇవి చూసి ఒకటి ఒకటి కుట్టించేసుకుంటున్నాను. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టాను. ఒకటి, ఇంకొకటి ప్లెయిన్, రెండోసారి ఇంకొక ప్లెయిన్, అది కొంచెం బోర్డర్ వేరనుకుంటాను. ఆ సేమ్ అండి, వితౌట్ బోర్డర్స్. ఇది చాలా అసలు ఈ కాంబినేషన్ బ్లౌజు దీనికి ఒక రేంజ్లో సెట్ అయింది. నాకు బ్లాక్ చాలా ఇష్టం అండి. అది మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసినట్టు కట్టుకుంటున్నాను కదా, పిచ్చి పిచ్చిగా కొనేసుకుంటున్నాను బ్లాక్. ఈ బ్లౌజ్ సెట్ చేసాం. ఈ బ్లౌజులు అండి ఇలా ఉన్నాయని అనుకోకర్లేదు, ఎందుకంటే వీళ్ళు శారీస్ని కట్ చేసేస్తున్నారు. డిజిటల్ ప్రత్యేకంగా క్లాత్లు ప్రింట్ చేయట్లేదండి. నేను అనుకోవడం యాక్చువల్గా నేను అడగలేదు ఎప్పుడుని, కానీ నాకు ఇక్కడ చూసిన సిచ్యుయేషన్ బట్టి నాకు అనిపించింది చీరలన్నీ కూర్చుని జాగ్రత్తగా కట్ చేసి బ్లౌజులు సెట్ చేస్తున్నారు. ఒక్కొక్కసారి చీరలోనే మనం కావాల్సిన కలర్స్ సెట్ అవ్వవండి. ఒక్క ఒక కలర్ ఒకసారి వస్తే మళ్ళీ రెండోసారి వాళ్ళ కలర్స్ కలిపినప్పుడు మారిపోతూ ఉంటాయి అనుకుంటాను. సో పీచ్ కలర్కి బ్లాక్, బ్లాక్ కలర్ జరీ బోర్డర్తో చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టాను. ఇది ఇంకొక కలరు, ఇది కూడా ఒక రేంజ్లో. ఇది యాక్చువల్గా బ్లౌజ్ ఎప్పుడో వచ్చింది మన దగ్గరికి. దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ శారీ ఇప్పటి వరకు సెట్ అవ్వలేదు, ఇప్పుడు సెట్ అయింది కదా. బాగుంది, చాలా బాగుంది. ఇంక చూపించనండి, చూడండి, చూస్తే తెలుస్తుంది. కొన్న కొనుక్కోపోయినా పర్లేదు, ఇన్ని కలర్స్ ఉన్నాయా, ఇన్ని ఉన్నాయా నాకు కూడా ఈ మధ్య తెలుస్తుంది. <laughs> ఇన్ని వెరైటీసా, ఇన్ని తెలుసుకోవాలా అని కదా. బ్లౌజ్ అంతా రోజెస్ అండి, చాలా బాగుంది. కరెక్ట్ మ్యాచింగ్ ఇది ప్లెయిన్కి. ఇది ఒక చీర ఖచ్చితంగా ఉండొచ్చు Mangalagiri పట్టులో, ప్లెయిన్లో, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్తో చక్కగా. ఇంకా ఇది నెమలికంఠం కలరు. ఈ కలర్స్ యాక్చువల్గా మనం ఇప్పటివరకు ఇవ్వలేదు, డిఫరెంట్ కలర్స్ కదా, అందుకని తీసుకోవడం జరిగింది. ఇది కూడా ఆల్మోస్ట్ అలాగే డిజైన్, పెద్ద పెద్ద రోజెస్ వచ్చినాయి, అలా అని బాగా పెద్దవి కాదు. నెమలికంఠం కలర్, బోర్డర్ వచ్చింది, కొంచెం చిన్న వేరియేషన్ ఉంది కానీ ఒకవేళ కాదు అనుకున్నా కూడా ఇది వదిలేసుకుని బోర్డర్ ఇది వేసుకుని కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ బోర్డర్ వేరే చీరకి యూస్ చేసుకోవచ్చు అన్నమాట. నేను అలా చాలా ప్రయోగాలు చేశాను, కానీ మేము ముందుకు తీసుకురావడానికి ఎప్పుడు ఏదోటి పట్టు చీరలు ఏవో కట్టేసుకుంటున్నాను కదా. ఇది కొంచెం నాకు కొత్త వెరైటీ లాగా తగిలిందండి. ఇది ప్లెయిన్ చీరే కానీ వితౌట్ బోర్డర్సే కానీ దీని పళ్ళు ఇచ్చారండి. ఏంటో తెగ నచ్చేసింది నాకు. చూసారా, ఇదిగో దీనికి ఇదివరకు ఇవి రెగ్యులర్గా వస్తాయి ఈ బ్లౌజులు. చాలా అంటే చాలా బాగుంది. ఈ పళ్ళుకి ఇలా పెడతారు ఎవరైనా? పెడతారు, ఎందుకు పెట్టరు? ఇదిగో Radhamma పెట్టింది కదా కదా. ఇదిగో ఇది కలర్ అండి, రెడ్డిష్ పింక్. సో ఈ ఇది పింకా రెడ్డా తెలియనట్టున్నట్టుగానే ఇది కూడా పింక్ రెడ్ రెండు వచ్చినాయి ఇందులో ఫ్లవర్స్. బోర్డర్ మాత్రం కరెక్ట్గా మ్యాచ్ అయినట్టే కనిపిస్తుంది. సో ఆలోచించకుండా ఈ కాంబినేషన్ బ్లౌజ్ తీసుకుని తీసుకోవచ్చు. చీర నలభై రాదమ్మా. చీరలు పిచ్చోళ్ళు ఉంటే తిట్టేస్తారు నన్ను పట్టుకుని. తిట్టు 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 తిట్టు. మాట వింటలేదండి ఇది. ఈ పనులు చూస్తే తెలిసిపోతుంది Radhamma పనితీరు. The great Radhamma. ఇదిగో మనల్ని మనం ఆత్మస్థుతి పరనింద బాగా అలవాటైపోయింది Radhamma కి. ఇదిగో పరనింద చేయొద్దండి, నేను చేయను, తిట్టేస్తాను. తప్పు ఎవడం చేశాడంటే నిలబెట్టేస్తాను. నో కాంప్రమైజ్ అయ్యేదే లేదు. వాళ్ళకి తెలియాలి కదా మనం బాధపడ్డామని. ఇది సిమెంట్ కలర్కి పింక్ ఫ్లవర్స్ వచ్చేసరికండి ఆనియన్ పింక్ అండి ఇది కూడా. సో ప్యూర్ ప్లెయిన్ శారీ అండి ఇది. బాగా సెట్ అయింది. ఎందుకో కొన్ని కలర్స్ చూసారా చిక్కిపోయింది. ఈ చీర ఎవరికి వెళ్తుందో వదలనంటుంది ఇది. ఇదండి టీ కలర్స్ మరి సరిగా రావట్లేదో ఏమో, మా టీవీలో నా మొబైల్లో బాగానే వస్తున్నాయి, ఎవరికి అర్థం కావట్లేదు, ఎందుకు వెళ్ళట్లేదో తెలియదు. కొన్ని కొన్ని చీరలు నాకు నచ్చిన కలర్స్. ఇది చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది లావెండర్ కలర్ అనొచ్చు, వైలెట్ కలర్ అండి, పర్పుల్. ఇది కరెక్ట్. అమ్మయ్య వచ్చేసింది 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 చాలా రోజుల తర్వాత. దీనికి కలంకారీ ప్రింట్స్ లాగా కలంకారీ ప్రింట్స్లో వచ్చిన డిజైన్స్ లాగా ఇచ్చారండి. కానీ ఇది డిజిటల్ ప్రింటే, లైన్స్ వచ్చింది వైలెట్ కలరు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. చీరంతా డాట్ డాట్స్ లాగా ఇచ్చేసారండి, బూటీస్ డాట్సే. వైట్ కలర్ బ్లౌజ్ వైలెటా, ఇది చూసాను ఇందాక మర్చిపోయానంటే, వైలెట్ ప్లెయిన్ అండి. చాలా బాగుంది, స్టైలిష్గా అనిపించింది నాకు. ఇవి కట్టుకునేలా కట్టుకోవాలండి. నేను ఒకే ఒక్క చీర నాకు రీసెంట్గా అందిన ఒక పిక్, ఆ చీర కూడా ఉంది యాక్చువల్గా, వీలైతే ఆ చీర కూడా ఇప్పుడు పెట్టడానికి ట్రై చేస్తాను. ఆ చీర ఆవిడ ఎంత అందంగా కట్టుకున్నారో అమ్మాయి, మీరు కూడా అలా ట్రై చేద్దరు. కానీ ఇది ఐస్ బ్లూ అండి, ice grey, ice blue, blue కాదు గ్రీనే ఇది. మరి ఈ కలర్ని ఏమంటారో, చాలా బాగుంది. ఇది మెరూన్ అండి, ఇది ఫ్లెమింగోస్ అండి. ఇవి మంచి చాలా light colour, white light light colour shade మీద మంచి డిజైన్లా కనిపించింది. మధ్యలో ప్లెయిన్ కనిపిస్తే నాకు జనరల్గా ఇష్టం. బ్లౌజ్ కూడా చాలా స్టైలిష్గా ఇచ్చారు. చూసారా బ్లౌజ్ ఇది పళ్ళులో రెండే ఇచ్చారు, బ్లౌజ్లో కొంచెం చిన్న చిన్నవి డిజైన్ చేసి ఇచ్చారు. చీర అంతా లైట్ కలర్ని డిజిటల్ ప్రింట్స్ నేను ఎక్కువ కట్టుకుంటున్నాను. ఇది లక్స్ గ్రీన్, ఆల్మోస్ట్ నేను కట్టుకున్న చీర కలర్లా ఉంది. వితౌట్ జరీ అండి, బాంది బాటిక్ షిబోరి ప్రింట్. ప్రింట్లు కూడా మర్చిపోయాను Radhamma. నెల రోజులు గ్యాప్ చూసారా ఎంత కొంపులు అంటించేసిందో, మొత్తం అన్నీ మర్చిపోయానండి. నెల రోజులు మొక్కల్లోకి వెళ్ళకపోతే మొక్కల పేర్లు మర్చిపోతున్నాను, ఇప్పుడు చీరల పేర్లు మర్చిపోయాను. ఇది షిబోరి ప్రింట్, బ్లౌజు, పళ్ళు, బోర్డర్స్ పైన కింద సేమ్ వచ్చి మధ్యలో మంచి ఐస్ బ్లూ లాగా మంచి కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ప్యూర్ పట్టు అండి. చూసారా ఎంత మిస్మిస మెరుస్తుందో, బయట కూడా ఇది ఇలాగే ఉంది. ఆల్మోస్ట్ నేను కట్టుకున్న చీర కలర్లా కనిపించవచ్చు, కానీ ఇది లైట్, ఇది డార్క్. ఇది చాలా అంటే చాలా బాగుంది, ఒక రేంజ్లో ఉంది. ఇంకా ఇవి యాక్చువల్గా చాలా తెచ్చాను కానీ అయిపోయినాయి అండి. మా ఇంటి దగ్గరే మా మా వాళ్ళు మా వాళ్ళే తీసేసుకున్నారు. ఇది ఒక్కటే అంటే మా ముందుకు తీసుకొచ్చాను. పళ్ళు బ్లౌజు సేమ్ ఇలాగే డిజిటల్ ప్రింట్స్ అండి. సరే, ఇది ఒకటి బ్లౌజు, ఇది పళ్ళు. చీర మొత్తం సిల్వర్ కలర్ లైన్స్ వచ్చి ప్లెయిన్ వచ్చింది. చీర అంతా ఇలా వచ్చింది. ఇది కూడా చాలా అసలు డీప్ నెక్ బ్యాక్ అలా కుట్టించుకుని, ఈ చిన్నగా చేయి బుట్ట చేయి కానీ ఏదైనా పెట్టించుకుని, పళ్ళు సింగిల్ లైన్ వేసుకుని ఇలా పట్టుకుంటే ఈ బ్లౌజ్ కలరు పళ్ళు పట్టుకున్న కలరు మ్యాచ్. అంటే చిన్న చిన్న పిల్లలు స్టైలిష్గా చిన్న చిన్న పార్టీస్ కట్టుకోవచ్చండి ఇవి. ఈ రేటుతో కాదు, మనం కట్టుకునే విధానం, మనం చేసే స్టైలిష్ మెయింటెనెన్స్ అంతా మన అది వేరు, అది అంతే. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాలేని వాళ్ళు అర్థమయ్యేలా చెప్పడం నా వల్ల కాదు. ఇది ఒక చీర. సో ఇవి రెగ్యులర్గా ఒక్కొక్క చీర వస్తుంది కదా మన దగ్గరికి. ఇది కూడా అదే మోడల్లో స్కాలప్ బోర్డర్స్లో డిజైన్ చేసండి. సేమ్ అదే పట్టు చీర, బ్లౌజు కాంట్రాస్ట్ ఇచ్చారు. అది కాదేమో. ఇది చాలా బాగా ఇచ్చారండి. ఈ కలర్ని orange light shade, peach biscuit colour orange colour mixing లాగా వచ్చి కొత్త కలర్ వచ్చిందండి. ఇది బిస్కెట్ ప్యూర్ కాదు మళ్ళీ.
సో బల్ పళ్ళు కలర్లో ఈ ఈ చీరలో ఉన్న కలర్స్ని డిజైన్ చేశారు, అందువల్ల చాలా అంటే చాలా అందంగా ఉంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టాను. నేను క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాను కదా, అందుకనే మన దగ్గర కాస్ట్ రీజనబుల్గానే ఉంటాయండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. తక్కువ రేట్లకి చీరలు వచ్చినాయి అంటే నేను దానికి రెస్పాన్సిబుల్ కాదు, ఎందుకంటే అవి బాగోవు. ఇది క్వాలిటీ చాలా బాగుంది, చూస్తేనే తెలుస్తుందిగా. ఇదిగో పట్టు, పట్టు మీద ఎలా కనిపిస్తుందంటే బా ఆందినీలా కనిపిస్తుంది, కానీ బాందిని కాదు కదా, బాందిని కాదండి. స్కాలప్ బోర్డర్స్ని సిల్వర్ కలరు, గోల్డ్ కలరు రెండు కలర్ మిక్సింగ్ లాగా వచ్చినట్టు డిజైన్ చేశారు. ఇది ప్యూర్ సిల్వర్ కనిపించట్లేదు, ప్యూర్ గోల్డ్ కనిపించట్లేదు, సిల్వర్ కిందే తీసుకోవచ్చు, యాంటిక్ లాగా ఉంది. దానికి బ్లౌజు బోత్ హ్యాండ్స్ ఇలా డిజైన్ చేసినట్టున్నారు, నేను అక్కడ చెక్ చేయలేదు. ఇదిగో హ్యాండ్స్ ఇలా డిజైన్ చేశారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే లైట్ ఆరెంజ్ షేడ్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అసలు ఏ అసలు ఏ చీర సెలెక్ట్ చేసుకోవాలో ఏ చీర తీసుకోవాలో తెలియనట్టుగా అనిపించింది నాకు. అందుకనే ఒక్కొక్కటి కాంబినేషన్స్ కూడా ఇవి అలాగే వచ్చినాయి. మనం ఎప్పుడూ చూపించిన కాంబినేషన్స్ అనుకుంటూ ఇవి తీసుకొచ్చాను నేను. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంకా ఇంకా లాస్ట్గా ఇది ఒకేలా కనిపించినాయి నాకు, చూపించాలనిపించి చూ పక్క పక్కన పెట్టాను రెండు. ఇది బ్లాక్ ప్రింట్ అనుకుంటాను, ఇవి బిస్కెట్ కలరా, లైట్ డార్క్ కలర్స్. ఇది కలర్స్ చెప్పడం కష్టమవుతుందండి నాకు, మీకు అర్థమవుతుంది కదా. ఇలా చూస్తే ఇది ఒక ప్రింట్, జస్ట్ ఇది ప్రింట్ వేసారండి, మధ్యలో ప్లెయిన్ ఇచ్చారు. మనం ఇది అప్లిక్ వర్క్ అండి, రెండు ఆల్మోస్ట్ ఒకలాగే కనిపిస్తున్నాయి, కానీ దీని అందం వేరు దాని అందం వేరు. ఇది పళ్ళులు రెండు ఒకలాగే వచ్చి గీతలు వస్తాయి. ఇది ప్యూర్ కలంకారీ క్లాత్లు తీసి ఇలాగా ఈ గ్యాప్ బోర్డర్స్లో క్లాత్ డిజైన్ చేస్తున్నారు. ఇది రన్నింగ్ బ్లౌజ్ అండి, పైన ఇలా టెంపుల్స్ డిజైనే వస్తుంది. ఇదొక చీర, ఇది ప్రింట్, అది అప్లిక్ వర్క్. ఈ రెండు చీరలు ఆల్మోస్ట్ చూడ్డానికి ఒకలా ఉంటున్నాయి, చూడ్డానికి చాలా అందంగా అనిపించినాయి కదా అని సరదాగా మీతో ఆనందాన్ని షేర్ చేసుకుంటూ ఇంకా లాస్ట్గా ఒక చిన్న చూడిదార్ కాటన్ బాగా నచ్చి తీసుకొచ్చాను. ఎక్కువ కాటన్ చూడిదార్స్ తీసుకోలేదు, ఒకటే తీసుకొచ్చాను. ఇది చాలా బాగుంది, ఎవరికైనా నచ్చితే. సిమెంట్ కలరు వైట్ అండి. ఇది చున్నీ, Mangalagiri బాగుంటుందండి. కాటన్ ప్యూర్ Mangalagiri కాటన్స్ ఒక రేంజ్ అండి. ఇక నారాయణపేట కాటన్స్కి దీనికి చాలా వేరియేషన్. అవి కొంచెం రఫ్ అయిపోతూ ఉంటాయి ఉతికి కొద్దీ. నేను అన్నీ వాడానండి. ఇది చీ టాప్ అండి. ఇది మనం కావాల్సిన డిజైన్లో చేయించుకోవచ్చు. ఇది చున్నీ, ఇది bottom, same colour, cement colour, light dark ఇచ్చారు. ఇది చున్నీ ఇచ్చారు. ఇవి ఉతికి కొద్దీ స్మూత్ అవుతాయి. ఈ సమ్మర్ అంతా చక్కగా లైట్ స్టార్చ్ పెట్టుకునే మేనేజ్ చేసుకోవచ్చు. పెట్టుకోకపోయినా పర్లేదు. టాప్ ఒకటి పెట్టుకుని దీనికి స్టార్చ్ పెట్టుకోకపోయినా స్టిఫ్గానే ఉంది కాబట్టి మనకి బాగానే ఉంటుందని అనిపించింది నాకు. ఇదే ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చిన చీరలు. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.